Tollywood star hero power star Pawan Kalyan గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఓజీ నుంచి అదిరిపోయే లెవెల్లో Pawan Kalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఒక గ్లిమ్స్ అయితే రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అభిమానుల ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తూ చిత్ర బృందం happy birthday O G love Omi అనే గ్లిమ్స్ను విడుదల చేసింది. ఈ గ్లిమ్స్ సినిమాపై అంచనాలు మరో స్థాయికి తీసుకెళ్లింది. ఇందులో పోర్ట్ ఏరియాలో ఇమ్రాన్ హష్మీని పరిచయం చేశారు. ఆయన డియర్ ఓజీ, నిన్ను కలవాలని, నీతో మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్నాను, ఓ ఓమి, హ్యాపీ బర్త్డే ఓజీ అని చెప్పారు. ఇందులో ఇమ్రాన్ హష్మీని ఎలివేట్ చేశారు. ఓజీ తరహాలో ఆయన చూపించడం విశేషంగా చెప్పుకోవచ్చు. దీంతో ఈ సినిమాలో విలన్గా నటిస్తున్న ఇమ్రాన్ హష్మీ ఈ సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఇక Pawan Kalyan గారితో ఓజీ సినిమాలో నటిస్తుండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా ఈ సినిమా ప్రపంచ రికార్డులను బద్దలు కొడుతుంది. ఓజీలో పవర్ స్టార్కి విలన్గా చేస్తున్న ఈసారి ఇండస్ట్రీకి రప్ప రప్ప ఎండు చూపిస్తాం అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట ఇమ్రాన్ హష్మీ గారు. ప్రస్తుతం న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవర్ స్టార్ Pawan Kalyan గారు లేటెస్ట్గా నటిస్తున్న ఓజీ సినిమాని ఏడాది దసరా సందర్భంగా అంటే సెప్టెంబర్ ఇరవై తేదీన గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి.